అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో హైదరాబాదు దగ్గరలో భువనగిరి అని ఐడియా ఉండి ఉంటుంది చాలా మందికి. ఆ దగ్గరలోని స్వర్ణగిరి దేవాలయం కొత్తగా కట్టారు. అయితే నేను ఆ మధ్య వెళ్ళాను అనమాట. నేను ఏదైనా గుడికి వెళ్ళాను అంటే ఆ గుడి తాలూకా హిస్టరీ చూసి గూగుల్లో కానీ లేకపోతే ఎవరైనా ఆ వెళ్తే వాళ్ళని తెలుసు అంటే వాళ్ళు అడిగి తెలుసుకొని నేను వెళ్తాను అనమాట. వెళ్ళి నాకు అది బాగా నచ్చింది అంటే వెంటనే వెళ్ళిపోతాను. గూగుల్లో సెర్చ్ చేస్తే అంటే ఆ టెంపుల్ కోసం ఆయన ఇంటర్వ్యూ వచ్చిందండి. అంటే ఆ గుడి కట్టించిన ఆయన ఇంటర్వ్యూ, ఆయన పేరు మానేపల్లి రామారావు గారు. ఆయన ఇంటర్వ్యూ నేను ఫుల్గా చూశాను. అంటే వాళ్ళ ఇంట్లోని వెంకటేశ్వర స్వామి చేసిన అద్భుతమైన లీల, ఆ తరువాత ఈ గుడి కట్టారు. అంటే స్టార్టింగు మామూలుగా శంకుస్థాపన చేస్తారు, కానీ తరువాత స్వామివారు చేసిన అద్భుతమైన లీల తరువాత ఈ గుడి కంప్లీట్ చేశారు. అది వివరంగా చెప్పారన్నమాట. కొంతమంది ఏంటి చూసి ఉంటారు, కొంతమంది చూడని వాళ్ళకి ఈ వీడియో చూస్తారు కదా, అందుకు నేను చెప్తున్నాను. నేనైతే ఎప్పుడైనా అంటే ఈ యూట్యూబ్ లో రాకముందు నుండి ఏ గుడికి వెళ్ళినా నేను ఆ గుడి తాలూకా హిస్టరీ తెలుసుకుంటానండి. తెలుసుకొని అంటే అప్పుడు ఆ గుడికి వెళ్తాను. లేకపోతే వెళ్ళాలి అనుకున్నాము అనుకోండి, ఇప్పుడు గూగుల్లోనైనా సెర్చ్ చేస్తాను, లేకపోతే ఎవరైనా వెళ్ళిన వాళ్ళని అడిగి తెలుసుకుంటాను అనమాట. అక్కడ నేను అంటే యూట్యూబ్ లోకి రాకముందు కంచి వెళ్ళాను, ఉజ్జయిని వెళ్ళాను, కొల్హాపూర్ వెళ్ళాను, చాలా అన్ని టెంపుల్స్ కి వెళ్ళాను. అక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అద్భుతమైన లీలలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీకు నేను చెప్తాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈ వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఫుల్ గా చూడండి. అంటే ఆయన నేనైతే మామూలుగా ఇప్పుడు కనిపించాను, తర్వాత స్వామి కనిపిస్తూ నేను చెప్తూ ఉంటాను ఆ లీల, మీరు వినండి.
రామారావు గారి దంపతులు రెండు వేల పదమూడులోని వెంకటేశ్వర స్వామికి ఆలయం కడదామని నిర్ణయించుకున్నారంట వాళ్ళ స్థలంలోని. అయితే రెండు వేల పదమూడులోనే భూమి పూజ కూడా ఆలయానికి చేసేసారంట. కాకపోతే భూమి పూజ రెండు వేల పదమూడులో చేసిన ఆలయ పనులు మాత్రం కొంచెం స్లోగానే జరిగాయంట. అంటే అప్పటికి అంటే త్వరగా చేయలేదంట. చేయపోయేటప్పటికి ఈలోపు రెండు వేల పదహారు వచ్చేసింది అన్నమాట. రెండు వేల పదహారు వచ్చిన ఆలయం అయితే కంప్లీట్ కాలేదు. అయితే వాళ్ళు రెండు వేల పదహారు ఏప్రిల్ పంతొమ్మిదిన వాళ్ళ ఇంట్లో ఒక సంఘటన జరిగిందంట. అది స్వామి నిర్ణయమేమో నేనైతే అనుకుంటున్నాను. ఏం జరిగింది అంటే, ఈవిడ రామారావు గారు వాళ్ళ వైఫ్ విజయలక్ష్మి మాట. ఆవిడ ప్రతిరోజు వాకింగ్ అని మేడ మీదకి వెళ్తారంట. వెళ్తే అలాగే ఎప్పట్లాగే వెళ్తారు కా ప్రతిరోజులాగే ఏప్రిల్ పంతొమ్మిదిని కూడా అలాగే వెళ్ళారంట మేడ మీద.
వాకింగ్ అని వెళ్దామని లిఫ్ట్లో వెళ్ళారంట. ఆ లిఫ్ట్లో ఏం జరిగిందో తెలీదు, వాళ్ళ పై ఫ్లోరు ఒక ఫార్టీ టూ ఫీట్ వరకు ఉంటుందంట. అయితే ఆ పైనుండి లిఫ్ట్ అమాంతంగా కింద పడిపోయిందన్నమాట. అయితే ఈవిడ ఆ లిఫ్ట్లోనే ఉన్నారు. ఏమైందంట, ఆ లిఫ్ట్ పైన ఒక క్యాపులా ఉంటుంది కదా, ఒక అది వచ్చి ఆ ఈవిడ మీద పడిపోయిందంట. ఓ పెద్ద సౌండు, ఈవిడ అరుపులు, లోపల ఈవిడ లిఫ్ట్లో ఉండిపోయారన్నమాట. అయితే వీళ్ళందరూ మొత్తం మిగతా ఫ్యామిలీ వాళ్ళందరూ మంచి నిద్దట్లో ఉన్నారంట. మంచి నిద్దట్లో ఉండి ఈ అరుపులకి ఆ పెద్ద సౌండ్ వచ్చేటప్పటికి అందరూ ఒక్కసారిగా లేచారు. లేచి ఆ కింద పడిపోయింది కదా లిఫ్ట్, ఆ లిఫ్ట్ దగ్గరికి వెళ్దామని చూస్తే మొత్తం ఆయిల్ అంతా స్పిల్ అయిపోయి ఉందంట. ఆయిల్ అంతా స్పిల్ అయిపోయి ఉంది. అంతా మీకు ఆయిల్ అంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా. లిఫ్ట్ ఆ డోర్స్ ఓపెన్ కావట్లేదు. ఓపెన్ కాకపోతే అప్పుడు వీళ్ళందరూ ఏం చేశారంట, వాళ్ళ ఇంట్లో ఉన్న పరికరాలే తీసుకొచ్చి కొంచెం అందరూ పట్టుకొని ఆ లిఫ్ట్ డోర్స్ ఓపెన్ చేశారంట. ఆవిడ్ని బయటికి తీసుకొచ్చి వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ ఏమో ఒక పదిహేను నిమిషాల్లో వచ్చింది. వచ్చి ఇక్కడ సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ ఉంది కదా, అక్కడ జాయిన్ చేశారంట. జాయిన్ చేసిన తర్వాత ఈ డాక్టర్సు ఏం చేశారంటే మొత్తం బాడీ అంతా స్కాన్ చేయాలి అని చెప్పారంట. చెప్తే అలా మొత్తం ఒక త్రీ అవర్స్ తీసుకున్నారన్నమాట. మొత్తం బాడీ అంతా ఫ్రాక్చర్ అయిపోయిందంట. అంటే కాలి బొటన వేళ్ళు దగ్గర నుండి వెన్నుపూస వరకు ఫ్రాక్చర్ అయిపోయింది, రిబ్స్ అన్నీ విరిగిపోయాయంట. విరిగిపోయి అంటే ఏది ముందు చేయాలి డాక్టర్స్ ఆపరేషన్ అనేది ఆలోచించారన్నమాట. సాయంత్రం వరకు ఆలోచిస్తే ఆ మరుసటి రోజు ఏం చెప్పారంటే వెన్నుపూస ముందు చేద్దాము ఆపరేషన్ అని చెప్పేసి, అప్పుడు మరుసటి రోజు తెల్లవారి ఆపరేషన్ మొదలు పెడితే సాయంత్రం వరకు ఆపరేషన్ చేశారండి. చేసిన తర్వాత ఇప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడు ఇప్పుడు ఏమన్నా ఫ్యామిలీకి ఒక రూమ్లా రూమ్ తీసుకుంటారు కదా, ఆ రూమ్లో ఉన్నారంట ఈయన. అక్కడ రూమ్లో టీవీ ఉంటుంది కదా, ఆ టీవీలోని భక్తి ఛానల్ పెట్టారంట. భక్తి ఛానల్లోని వెంకటేశ్వర స్వామి ఏదో కొంచెం ప్రోగ్రామ్ ఏదో వస్తుందంట, స్వామి ఫోటో అది కనిపించిందంట. అప్పుడు ఈయన రామారావు గారు దండం పెట్టుకున్నారంట, వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు, నన్ను ఒంటరి వాణ్ణి చేయొద్దు, ఆవిడికి పునర్జన్మనివ్వు, నీ ఆలయం సంకల్పం చేశాను కదా, అది పూర్తి చేయాలి కదా, తప్పకుండా నేను పూర్తి చేస్తాను తండ్రి అని ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. మొక్కుకున్న కొద్దిసేపటికి వాళ్ళు ఒక రూమ్లో ఉన్నారు కదా, ఆ రూము ఇంటర్కమ్ నుండి ఫోన్ వచ్చిందంట. ఫోన్ వచ్చి డాక్టర్స్ అంటే మీరు కౌన్సిలింగ్ రూమ్కి రావాలి, ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచారంట, మీరు అర్జెంటుగా రావాలని చెప్పారు. ఈలోపు పేషెంట్ ఐసీయూలోనే ఉంచుతారు కదా, ఆపరేషన్ అయిన తర్వాత ఆవిడ ఐసీయూలోనే ఉన్నారు. అయితే డాక్టర్స్ కౌన్సిలింగ్కి పిలవగానే వీళ్ళందరూ ఫ్యామిలీ మొత్తం వెళ్ళారు ఆ రూమ్లోకి.
ఆ కౌన్సిలింగ్ రూమ్లోని ఆవిడికి ఏవేవి ఫ్రాక్చర్లు అయ్యేవో దానికి తగ్గ డాక్టర్స్ అందరూ ఆ కౌన్సిలింగ్ రూమ్లోనే ఉన్నారంట. ఉండి ఈ ఫ్యామిలీ మెంబర్స్కి ఏం చెప్పారు అంటే, ఆవిడ మేము చాలా ప్రయత్నించామండి, ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయారు, ఇంకా మేమేమీ చెయ్యలేము, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు, లేదు మీరు ఇక్కడ కొద్ది రోజులు ఉంచుతాను అంటే అది మీ ఇష్టం, ఆలోచించుకోండి అని డాక్టర్సు వీళ్ళకి చెప్పేటప్పటికి ఇంకా మొత్తం ఈ రామారావు గారికి ఫ్యామిలీ మెంబర్స్కి అంతా ప్రపంచమే తలకిందులు అయిపోయినట్టు అయిపోయిందంట. అలా అనిపించేటప్పటికీ సరే మేము కూడా ఆవిడని చూస్తామండి, ఐసీయూలోకి మమ్మల్ని పర్మిట్ చేయండి అని అడిగితే, ఐసీయూ ఏంటంటే ఈ కౌన్సిలింగ్ రూము కింద ఉంటే ఐసీయూ పై ఫ్లోర్లో ఉన్నదంట. ఉంటే సరే డాక్టర్స్ వెళ్ళి చూడండి అని చెప్పారు. చెప్తే వీళ్ళు లిఫ్ట్లోని వెళ్తున్నారు ఐసీయూకి. లిఫ్ట్లో వెళ్ళేటప్పటికి ఆ పక్క లిఫ్ట్ నుండి ఈ రామారావు గారు వాళ్ళ అబ్బాయి ఫ్రెండు ఒకడు వచ్చి, ఒక ఒక ఆయన వచ్చి ఏం చెప్పాడంటే, అంకుల్ ఇగో ఆంటీకి బాగాలేదంట కదా తెలిసి అదే వచ్చాను చూడ్డానికి, నేను తిరుపతి నుండి ఇప్పుడే వచ్చాను అంకుల్, ఇదిగోండి తిరుపతి నుండి తీర్థం తీసుకొచ్చాను ఆంటీకి, అది ఇవ్వండి అని చెప్పేసి ఆ అబ్బాయి ఈ రామారావు గారి చేతిలో పెట్టేసి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడంట. అప్పుడు వీళ్ళు పైకి ఆవిడ ఐసీయూలో ఉన్నారు కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఆ తీర్థం ఈయన ఏం చేశారంటే, ఆవిడ తాగలేరు కదా, కొంచెం తలకిలా రాశారంట. రాసిన తర్వాత మానవ ప్రయత్నం వీళ్ళు చేస్తామంటే అన్నారు కదా డాక్టర్స్ తోటి, వీళ్ళు చెవు దగ్గరికి వచ్చి పిలుస్తున్నారంట ఆవిడ పేరు పెట్టి, వాళ్ళ కోడళ్ళు అత్తమ్మ లేవండి లేవండి అని చెప్పేసి వాళ్ళ కోడళ్ళు పిలుస్తున్నారంట, ఈయన అరుస్తున్నారంట. అలా పది పది నిమిషాలు అయిపోయింది కానీ ఆవిడలో ఉలుకు లేదు పలుకు లేదు. అయినా వీళ్ళు అలాగా వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. అలా చెవు దగ్గరికి వెళ్ళి అరుస్తూ ఉంటే కొద్దిసేపటికి ఆవిడ పెదవి కదిపారంట. పెదవి కదిపేటప్పటికి ఆ పెదవి కదపడం కొంతమంది చూశారు. అక్కడ డాక్టర్స్ ఉన్నారు, నర్సులు ఉన్నారు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారన్నమాట. అయితే పెదవి కదిపే చూ చూస్తే ఇదిగో పెదవి కదిపారు అంటే కొంతమంది ఏమన్నారంటే లేదు అది ఒక భ్రమ, ఏమీ లేదు కదపలేదని కొంతమంది అంటున్నారంట. అప్పుడు ఈ డాక్టరు అక్కడ ఉన్న డాక్టర్ ఏమన్నారంట, అయితే ఒక పని చెయ్యండి, ఆవిడని ఎడమకాలు బొటన వేళ్ళు కదపమని చెప్పండి, ఎందుకంటే ఆపరేషన్ అయ్యింది, స్ప అది వెన్నుపూస అయ్యింది కదా, తర్వాత కోమాలో అంటే బ్రెయిన్కి సంబంధించింది కదా, ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయారు కదా, బ్రెయిన్ తీసుకో బ్రెయిన్ వరకు తీసుకుంటున్నారా లేదో అని మీరు ఆ చెవు దగ్గరికి వెళ్ళి చెప్పండి అనేసి అంటే, అప్పుడు ఈ రామారావు గారు నువ్వు వింటున్నావని తెలుసు, నువ్వు నీ ఎడమకాలు బొటన వేళ్ళు కదుపు అని చెప్తున్నారంట. చెప్తే ఒక్క ముప్పై సెకండ్లు అయ్యేటప్పటికి ఆవిడ కదిపారంట. ఇలాగా కదిపేటప్పటికి డాక్టరే ఆశ్చర్యపోయారంట. ఆశ్చర్యపోయి పైకి చూపిస్తూ ఏదో శక్తి మిమ్మల్ని చూస్తుంది, కాపాడుతుంది అని చెప్పేసి ఆ డాక్టర్ అన్నారంట. తరువాత ఆవిడికి తెలివి వచ్చింది. మిగతా ఆపరేషన్స్, కాళ్ళు ఫ్రాక్చర్ అన్నీ అయ్యాయి కదా, మిగతా ఆపరేషన్స్ చేసేసారంట. పది రోజుల్లో ఇంటికి కూడా డిశ్చార్జ్ అయిపోయి వచ్చారంట. ఆవిడే కుంభాభిషేకం చేశారంట. మొత్తం అన్ని పూజలు ఇప్పుడు గుడి కూడా కంప్లీట్ చేస్తారు. అంటే కంప్లీట్ చేసిన తర్వాత పూజలు అన్నీ ఉంటాయి కదా, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరూ కలిపి ఆ పూజలన్నీ చేశారంట. అంత పెద్ద పెద్ద ఆపరేషన్స్ అయినా ఆవిడే ఆ మెట్లు ఎక్కి అంతా ఆవిడే దగ్గరుండి అన్నీ చూసుకున్నారని ఆయన చెప్పుకున్న స్వామివారి లీల అండి. ఎలా ఉంది అంటే మనసారా మనం మనస్ఫూర్తిగా స్వామి ఉన్నారు అన్న నమ్మకంతో మనం ఉన్నాము అంటే తప్పకుండా భగవంతుడు కాపాడుతాడండి. ఇది ఈరోజు స్వామివారి లీల. కొంతమంది వినే ఉంటారు, వినని వాళ్ళ కోసం అట ఈ వీడియో. ఎలా ఉంది? ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.